Hi hello నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, ఈరోజు మీకు కొన్ని నిజాలైతే చెప్పాలనుకుంటున్నాను. ఏ విషయం గురించి అనుకుంటున్నారా? ఈ మధ్యకాలంలో మనకు వస్తున్న తెలుగు టెక్ ఛానల్స్ చాలా వస్తున్నాయి. వాళ్ళకు తెలిసింది చెప్తున్నారా, తెలియక చెప్తున్నారా, లేక తెలుసుకుని చెప్తున్నారా, లేకపోతే వేరే వాళ్ళ టెక్ ఛానల్స్ చూసి మరి దాంట్లో వెతికి మరి చెప్తున్నారా, మనకైతే అర్థం కావట్లేదు. కానీ ఇందులో మాత్రం వాళ్ళైతే వాళ్ళు పెట్టే వీడియోస్లలో ఫస్ట్ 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 ఏం చెప్తారు, మా ఛానల్ చూడండి, మీ ఛానల్ని ప్రమోషన్ చేస్తాం, మీరు మా ఛానల్ చూసి మా వీడియో చూసి కామెంట్ చేయండి, మీ కామెంట్ పిన్ చేస్తాం, మీ ఛానల్ని ప్రమోషన్ చేస్తాం, మెంబర్షిప్ తీసుకోండి ప్రమోషన్ చేస్తాం, జాయిన్ బటన్ తీసుకోండి ప్రమోషన్ చేస్తాం, బెస్ట్ కామెంట్ చేయండి ప్రమోషన్ చేస్తాం. ఈ ప్రమోషన్ల పేరుతో అయితే చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన కొత్త యూట్యూబర్లు కావచ్చు, కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు మాత్రం ఎంత టైం వేస్ట్ చేసుకుంటున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళైనా సరే, నేను కూడా కొత్త ఛానలే ఉండొచ్చు కావచ్చు, కాకపోతే నాకున్న కొంచెం నాలెడ్జ్ ప్రకారం అయితే నేనైతే మాట్లాడుతున్నాను. నేను ఎందుకు అట్లా మాట్లాడుతున్నానంటే, నేను కూడా నాకు వ్యూస్ రావట్లేవు, సబ్స్క్రైబ్స్ రావట్లేవు, ఏంది నా నా వీడియోస్ కూడా వైరల్ కావట్లేవు అని ఆలోచన మీద నేను కూడా సెర్చ్ చేశాను. ఈ సెర్చ్ చేసిన టైంలో ఏమైందంటే, యూట్యూబ్ మనం రికమెండ్ రికమెండ్ చేసింది ఈ సెర్చింగ్ వీడియోస్లో టెక్ ఛానల్లో కొన్ని చెక్ టెక్ ఛానల్ అయితే మనకైతే రికమెండ్ చేసింది. దాంట్లో కొన్ని కొంతవరకు అయితే జెన్యున్గా చెప్పారు, కానీ కొంతమంది మాత్రం కేవలం వాళ్ళ ఛానల్ గ్రో అవ్వడం కోసం, వాళ్ళ వీడియోస్ చూడడం కోసమే వాళ్ళ వీడియో పెడుతున్నట్టుగా ఉంది. సో ఏంటంటే నేను చెప్పాల్సింది ఏంటంటే, ప్రమోషన్ల పేరుతో మాత్రం కొత్త ఛానల్ అయితే వాళ్ళ టైం అంతా వేస్ట్ చేసినారు. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే, మా ఛానళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో రాగానే మీరు చూడండి, మేము వీడియో రాగానే చూడండి, ఫస్ట్ కామెంట్ పెట్టండి, బెస్ట్ కామెంట్ పెట్టండి, కామెంట్ పిన్ చేస్తాం, పిన్ చేసిన నెక్స్ట్ వీడియోలో మేము ప్రమోషన్ చేస్తాం. ఎవరి కోసం అండి ఈ ప్రమోషన్లు? మీ ఛానల్ గ్రో అవ్వడం కోసమే ప్రమోషన్లు. మీ ప్రమోషన్ చేయడం వల్ల మాకేదో సబ్స్క్రైబర్స్ వాచ్ ఎవరు పెరిగిపోతుందని భ్రమ. అర్థం చేసుకోండి ఒకసారి మీరు. వాళ్ళ ఛానల్ వాళ్ళ వీడియో చూడడం వల్ల వాళ్ళకి వాచ్ అవర్ వస్తుంది, కానీ వాళ్ళ వాళ్ళకున్న సబ్స్క్రైబర్సు మన సబ్స్క్రైబ్ చేసుకోరు చేసుకోరు అంతే. వాళ్ళు అనుకుంటారు చేస్తారు, నా ఛానల్లో కామెంట్ బాక్స్లో పెట్టడానికి, కామెంట్ బాక్స్లో లేకపోతే కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టగానే మేము సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మా సబ్ మా మెంబర్స్ మొత్తం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటుంది కళ. దయచేసి మీరు కొన్ని నిజాలు తెలుసుకోండి. కొత్త ఛానల్ పెట్టిన వాళ్ళైతే ఏంది, కొత్త యూట్యూబర్స్ అయితే అయితేంది. ఒక ఛానల్లో చూసాను నేను, ఒక అతను కామెంట్ పెట్టిండు, thank you subscriber five hundred అని పెట్టిండు. అతని ఛానల్ ఓపెన్ చేసి చూసిన, ఛానల్ ఓపెన్ చేసి చూస్తే దానికి ఉన్నది రెండు వందల పదహారు సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ అని కామెంట్ పెట్టిండు. ఆ కామెంట్తోనే మనకు అర్థమైపోద్ది ఆ ఛానల్ సంగతి ఏంది, ఆ వీడియోస్ ఏంది, ఆ కథ ఏంది అనేది. సో దయచేసి ఇట్లాంటి ఛానల్ చూసి కొత్త ఛానల్ వాళ్ళు టైం వేస్ట్ చేసుకోవద్దని నా విజ్ఞప్తి. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే అట్లాంటి ఛానళ్ళు అట్లాంటి వీడియోలు చూడడం వల్ల మన టైం అయితే వేస్ట్. సో వీడియో అనేది అర్థమైంది అనుకుంటా నేను చెప్పిన పాయింట్ అనేది. So thank you watching my video. Please subscribe. Video వస్తే లైక్ అయితే చేయండి.